ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఈ ఆగస్టు నెల రెండవ వారంలో నీ ఇంట్లో ఒక పెద్ద శుభకార్యం అనేది జరగబోతుంది తల్లి. ఇది అలాంటి ఇలాంటి శుభకార్యం కాదు. ఇది నీ 10 ఏళ్ల కోరిక. అంటే 10 ఏళ్ల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్న ఒక శుభకార్యం అనేది ఈ ఆగస్టు నెల గురువారం నాడు, రెండవ గురువారం నాడు నీ ఇంట్లో జరగబోతుంది తల్లి. కానీ ఆ గురువారం నాడు ఆ శుభకార్యానికి నన్ను మర్చిపోకుండా పిలుస్తావా అని చెప్పి బాబా మనల్ని అడుగుతున్నారండి. ఇది ఎందుకు బాబా ఇలా అంటున్నారు? రెండవ గురువారం నాడు ఏంటి స్పెషల్, బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా వింటున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి మనందరము కూడా అండి ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అది మనకి కళ్యాణం కానీ, అంటే మనకి మ్యారేజ్ విషయం గురించి కానీ, పిల్లల గురించి కానీ, సంతాన భాగ్యం కలగలేదని కానీ, లేదంటే కనుక మనకు ఒక గోల్ అనేది ఉంటుందండి. మన జీవితంలో బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలని కానీ, ఆ బిజినెస్లో పెద్ద పెద్ద లాభాలు రావాలి, మనం కూడా ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటామండి. అలాంటి శుభకార్యానికి ముందడుగు వేసే రోజండి. అంటే కరెక్ట్గా ఆ గురువారం రోజు నాడు మనకు ఒక శుభవార్త వినడం కానీ, లేదంటే ఆ శుభవార్త విన్న తర్వాత ఆ రోజు మన ఇంట్లో ఒక ఫంక్షన్ అనేది జరుపుకోవడం కానీ జరుగుతూ ఉందండి. కానీ ఎప్పుడు కూడా మనందరము బాబాతో మాట్లాడుతూ ఉంటాం. ఏ మంచి చెడు జరిగినా కూడా అన్నీ కూడా బాబాతో చెబుతూ ఉండాలి. అలాంటిది ఖచ్చితంగా ఈ రెండవ గురువారం అని బాబా ఎందుకు అంటున్నారు ఈ ఆగస్టు నెలలో అంటే, ఎప్పుడూ కూడా అండి 2 అనే సంఖ్యకి చాలా ప్రత్యేకత అనేది ఉందండి. ఎందువల్లంటే శ్రద్ధ, సబూరి అనే మాటలని బాబా ఈ రెండు పదాలని మనకి జీవితంలో మర్చిపోని విధంగా మనకి ఇచ్చేసి వెళ్ళారండి ఆయన. అందువల్ల ఆ 2 అనే 2 రూపాయల కాయిన్కి కానీ, 2 అనే సంఖ్యకి కానీ, ఈ రెండవ గురువారం అనే ఈ గురువారానికి కానీ చాలా ప్రత్యేకత ఉందండి. ఎవరి జీవితంలో అయితే ఇంకా కూడా కోరికలు తీరలేదని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్న ఒక కోరిక అనేది మనకి ఈ గురువారం, రాబోయే గురువారం నాడు అంటే 14వ తారీఖు అండి, మనకి ఖచ్చితంగా జరుగుతుంది. నీ ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది తల్లి. కానీ ఆ శుభకార్యానికి నన్ను కూడా పిలుస్తావా అని ఎందుకు అడుగుతున్నారు అని అంటే అండి, ఒక భక్తురాలి ఇంట్లో అండి తన కోరిక అనేది ఒక 10 ఏళ్ల నుంచి తన కోరిక తీరటం లేదు అని బాధపడుతూ ఉన్న ఒక భక్తురాలికి బాబా చూపించిన అద్భుతం అండి. అది కూడా మనకి రెండవ గురువారం నాడు. ఎప్పుడు కూడా నెల స్టార్ట్ అయిన తర్వాత మొదటి గురువారం కానీ రెండవ గురువారం కానీ చాలా విశేషమండి. అందువల్ల ఈ రెండవ గురువారం నాడు ఎప్పుడు కూడా అండి తను 2 రూపాయల కాయిన్ని బాబాగారి పాదాల దగ్గర పెట్టి గుడికి వెళ్ళినప్పుడల్లా పెట్టి రావడం అనేది తనకి చాలా అలవాటండి.
అంతేకాకుండా తను ఏం చేసినా కూడా 2 రకాల నైవేద్యాలు కానీ 2 రకాల పువ్వులతో కానీ బాబాకి ఎప్పుడు కూడా అండి బాబా చెప్పినట్టుగా ఇలా శ్రద్ధ సబూరి అనే మాటలకి గుర్తుగా ఈ 2 అనే సంఖ్యని తను మర్చిపోనే మర్చిపోలేదండి. అలాగే ఆ రెండవ గురువారం నాడు బాబా తనకి ఒక పెద్ద అద్భుతాన్ని చేశారండి. తనకి నిజంగానే 10 ఏళ్ల నుంచి కోరిక అని అంటే తనకి పిల్లలు పుట్టలేకుండా, నిజంగా పిల్లలు లేరని, తను ఇంతవరకు కూడా ఇహ నుంచి పిల్లలు ఇహ మీదట పిల్లలు పుట్టరని నిజంగా ఎంతోమంది హేళన చేస్తూ తన్ని హీనంగా మాట్లాడుతూ ఉండేవాళ్ళండి. వాళ్ళ ఆయనకు కూడా రెండో పెళ్లి చేయాలని ఎదురు చూస్తూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనుకుంటూ ఉన్నప్పుడల్లా తను ఎంత బాధపడేది అనేది తనకి మాత్రమే తెలుసు. బాబాతో అంటూ ఉండేది, బాబా నేను అందరూ అంటూ ఉన్నారు బాబా నన్ను గొడ్రాలి గొడ్రాలి అని అంటూ ఉన్నారు. గొడ్రాలి అంటే నాకు పిల్లలు పుట్టకపోవడాన్ని నేనేం పాపం చేశాను బాబా, నువ్వు ఆ కర్మని నువ్వు మార్చగలిగే శక్తి అనేది నీకుంది. నువ్వు చెప్పినట్టుగా నేను ఈ శ్రద్ధ సబూరి అనే మాటల్ని నేను ఫాలో అవుతున్నాను బాబా, అంటే నేను ఆ దారిలోనే నడుస్తూ ఉన్నాను. నువ్వు ఎప్పటికైనా సరే నా జాతకాన్ని మారుస్తావని, నా జీవితంలో ఎవరైతే నన్ను హేళన చేశారో, ఎవరైతే నాకు పిల్లలు లేరు, నువ్వు గొడ్రాలివి, నీకు పిల్లలు పుట్టరు అని చెప్పి ఎవరైతే అంటూ ఉన్నారో అవన్నీ కూడా నువ్వు వింటూనే ఉన్నావు కదా తండ్రి, నాకు ఖచ్చితంగా ఒక దారి చూపించు అని చెప్పి ఎప్పుడూ కూడా ఆ రెండవ గురువారం నాడు తను పూజలు చేసుకుంటూ ఉండేదండి. ప్రతి గురువారం చేసే కంటే రెండవ గురువారం నాడు చాలా విశేషంగా చేస్తూ ఉండేది. అలాగే ఆ రెండవ గురువారం నాడు నిజంగా అండి తనకి ముందుగానే తను హాస్పిటల్కి వెళ్ళింది. అప్పుడు తనకు ఒక డౌట్ అనేది ఉంది, 10 ఏళ్ళు అయిపోయింది కదా, ఇంకా ఈ 10 ఏళ్ల తర్వాత తనకి ఇంకా పిల్లలు పుడతారన్న నమ్మకం అనేది కొంచెం కొంచెంగా ఎవరికైనా ఎంత బాబా మీద నమ్మకం పెట్టుకున్నా కూడా మనసులో ఎక్కడన్నా సరే అసలు నాకు బాబా మీద నమ్మకంతోనే ఉన్నాను అని 99% మనం అన్నా కూడా అండి, ఒక చిన్న ఒక్క పర్సంటేజ్ అయినా సరే అయ్యో 10 ఏళ్ళు అయిపోయింది ఇంకా పిల్లలు పుట్టరేమో, పిల్లలు పుట్టరేమో, ఇంకా పుడతారు పుడతారని నేను ఎదురు చూస్తూ ఉన్నానే, ఏం చేయాలి ఏం చేయాలన్న ఒక చిన్న ఆలోచన అనేది మనకు ఉంటూనే ఉంటుందండి. అలాగా తనకి ఒక 10 ఏళ్ల తర్వాత తనకి కొంచెం డేట్ అనేది రాకుండా ఉండటం, హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకోవడం ఇలా చేస్తూ ఉండేది. కానీ అప్పుడు కూడా అండి ఇలా ఎన్నోసార్లు చేశాను కానీ ప్రయోజనం లేదు. ఏ మీదట మటుకైనా సరే నాకు పిల్లలు పుట్టబోతారా ఏంటన్న ఆలోచన అనేది ఉంటూనే ఉంటుంది. కానీ ఆ రోజండి కరెక్ట్గా తను ముందు రోజు పోయిన ఇంతకుముందు ఒక 2-3 రోజులు గురువారం రెండో గురువారానికి 2-3 రోజులు ముందుగా తను చెకప్కి వెళ్ళడం, అక్కడ వచ్చేసి రిజల్ట్ అనేది ఇంకా కరెక్ట్గా గురువారం నాడు ఇస్తారు అని అనటం, ఆ రోజు గురువారం నాడు హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చిందండి, అమ్మ మీకు ఇచ్చిన చెకప్కి ఇచ్చిన రిజల్ట్ అనేది ఆ రిజల్ట్ పాజిటివ్గా వచ్చింది తల్లి, మీరు ప్రెగ్నెంట్ తల్లి, మీరు మూడు నెలలు అయింది, 3 నెలలు కంప్లీట్ అవ్వడానికి ఇంకొక 4 రోజులు ఉంది అని అన్నట్టుగా వాళ్ళు డాక్టర్స్ చెప్పారమ్మా, మీరు డౌట్ ఉంటే మీరు నేరుగా వచ్చి డాక్టర్తో మాట్లాడండి అని. ఇది అసలు తనకి నిజంగా ఎలాంటి ఒక అద్భుతం అని అంటే అండి, ఈ శుభకార్యానికి తల్లి ఈ ఇలాంటి ఒక శుభకార్యం ఇంటి వింటారని తను అనుకోలేదండి. ఇంకా ఆ రోజు గురువారం నాడు వినేసరికి తనకి ఎక్కడ లేనిది ఒక సంతోషం అండి. ఎప్పుడైతే ఆ శుభవార్త 10 ఏళ్ల తర్వాత ఇంతవరకు కూడా ఏ మాత్రము కూడా సూచనలు లేకుండా అస్సలు ఇలా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందన్న మాట ఎప్పుడైతే వింటానా అని ఎదురు చూస్తూ ఉన్న తనకి నిజంగా తన పొలంలో పంటలు పండాయి అన్నట్టుగా నిజంగా తన గర్భవతి అయిందండి. అలాంటి గర్భవతి అయిన ఫస్ట్ రోజే అండి, అంటే తను విన్న ఆ మరు నిమిషమే బాబా దగ్గరికి వెళ్ళి బాబాని పిలవడం అనేది జరిగిందనమాట. బాబా గుడికి వెళ్ళి నిజంగా ఎప్పుడు కూడా అండి మనం మర్చిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి మంచి శుభకార్యాలు కానీ, సో గుడ్ న్యూస్ వినంగానే మనం ఆ సంతోషంలో ఉంటూ ఉంటాం, బాబాని పిలవడం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం. అలా కాకుండా మనం ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా బాబాని ఎలా అయితే వెళ్ళి అడుగుతూ ఉన్నామో అలాగే శుభకార్యాలు చేస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా బాబా గుడికి వెళ్ళడం, వీలైతే గుడికి వెళ్ళి బాబాని పిలవడం కానీ, లేదంటే మన ఇంట్లోనే బాబా విగ్రహం ఉంటే కనుక ఆయన దగ్గరికి వెళ్ళి, బాబా మీరు నా ఇంట్లో ఫంక్షన్ రేపు, మీ ఇలా విన్న మరు నిమిషమే నేను మన ఇంట్లో వచ్చేసి ఒక పెద్ద పండగలాగా చేసుకోవాలని అనుకుంటున్నాం బాబా, అందుకోసం అని చెప్పేసి మీరు ముందు ఉండి జరిపించాలి ఈ పండగని, ఖచ్చితంగా రండి స్వామి అని చెప్పి బాబాని పిలవడం అనేది మనం మర్చిపోకూడదండి. అందువల్ల అలా పిలిచిన తనకి నిజంగా పండంటి మగబిడ్డ పుట్టాడండి. ఆ సాయినాథుడే తన కడుపున పుట్టడం అనేది జరిగిందనమాట. నిజంగా ఇలాంటి శుభకార్యాలన్నీ కూడా అందరిళ్లలో జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబాగారి ఆశీస్సులతో. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి, ఎవరికైతే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయో మీ వాట్సాప్ గ్రూప్స్లో కూడా వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే నిజంగా మన ఫ్రెండ్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మనం చేసే కంటే మనందరము కూడా గ్రూప్స్లో చాలామంది గ్రూప్స్ పెట్టుకుంటూ ఉన్నాము. ఇలాంటి ఒక శుభకార్యాన్ని వినడం కోసం చాలామంది 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళందరికీ కూడా షేర్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.